శ్రీరామ రామ రామేతి మంత్రం రాముడి అద్భుతమైన మంత్రం. ఆనందం, శ్రేయస్సు కోసం ఈ రామ మంత్రాలను జపించవచ్చు. రామ రామేతి మంత్రం పఠిస్తే ఎలాంటి లాభం ఉంటుంది? ఈ మంత్రం యొక్క ప్రాముఖ్యత ఏంటి? పూర్తి కథను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు మూడుసార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం, శిశ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతటి మహత్తరమైంది ఈ రామనామం. విష్ణువు దశావతారాల్లో పూర్తి స్థాయి మానవ రూపంలో కనిపించే మొదటి అవతారమే రామావతారం. తండ్రి మాటను జవదాటని కుమారుడిగా, యుగపురుషుడిగా, ఆదర్శనీయుడిగా శ్రీరాముడు పూజలు అందుకుంటున్నాడు. శ్రీరామనామం సర్వపాపహరణం. శ్రీరామ ఈ తారక మంత్రంలో ఎలాంటి శుభ ఫలితాలను పొందవచ్చో చూద్దాం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటూ శ్రీరాముడిని స్తుతించడం ద్వారా చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ నామాన్ని ఉచ్చరిస్తేనే జన్మతః కిరాతకుడైన ఓ బోయవాడు వాల్మీకి మహర్షిగా అవతరించి గొప్ప కావ్యాన్ని రాసేంత స్థాయికి చేరుకున్నాడు. ఈ నామాన్ని ఉచ్చరిస్తేనే జన్మతః కిరాతకుడైన ఓ బోయవాడు వాల్మీకి మహర్షిగా అవతరించి గొప్ప కావ్యాన్ని రాసేంత స్థాయికి చేరుకున్నాడు. అడవుల్లో కిరాతకుడిగా తిరిగిన బోయవాడు వాల్మీకి మహర్షిగా మారేందుకు రామ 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 అనే తారక మంత్రమే తోడ్పడింది. ఒకనాడు బోయవాణ్ణి చూసిన నారదుడు, నీవు చేస్తున్న ఈ పాపకార్యంలో భార్యాబిడ్డలకు భాగస్వామ్యం ఉంటుందా లేదా తెలుసుకొని రా అని అన్నాడు. నారద మహర్షి మాటలతో ఆ కిరాతకుడు తన ఇంటికి వెళ్ళి నారద మహర్షి చెప్పినట్టు భార్యాబిడ్డలను ప్రశ్నించాడు. దానికి కుటుంబ పెద్దగా మమ్మల్ని పెంచి పోషించే బాధ్యత నీది, నువ్వు చేసే ఈ పుణ్యకార్యాల్లో భాగం పంచుకుంటామే తప్ప పాపాలతో మాకు సంబంధం లేదని వెల్లడించారు. వారి మాటలకు ఆ బోయవాడు వైరాగ్యం చెంది మోక్షాన్ని పొందే ఉపాయాన్ని చెప్పమంటూ ప్రాధేయపడ్డాడు. ఈ బోయవాడి విన్నపం మేరకు రామ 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 అనే మంత్రాన్ని ఆ కిరాతక బోయవాని చెవిలో నారదుడు ఉపదేశించాడు. నోరు తిరగకపోయినా, శరీరంపై పుట్టలు మొలచినా రామా అంటూనే ఆ తారక మంత్రాన్ని జపిస్తూనే ఉన్నాడు. బ్రహ్మ అనుగ్రహంతో వల్మీకం నుంచి పునర్జీవం పొంది వాల్మీకి మహర్షిగా జ్ఞానాన్ని ఈ తారక మంత్రంతోనే పొందాడు. ఈ మంత్రం వల్లే శ్రీమద్ రామాయణం అనే కమనీయ కావ్యాన్ని రచించాడు. అలాంటి రామాయణం ఎంతో ఆదర్శవంతమైంది. అందులో మూర్తీభవించిన శ్రీరామచంద్రస్వామి ఎప్పటికీ ఆదర్శ పురుషుడే. తండ్రి మాటను జవదాటని కొడుకుగా, సోదరులను అభిమానించే అన్నగా, భార్య ప్రేమ కోసం పరితపించే భర్తగా, ప్రజా పరిపాలకుడిగా అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ శ్రీరాముడు అందరికీ ఆదర్శమే.
శ్రీరామ రామ రామేతి మంత్రం గురించి మరో ఆసక్తికరమైన కథనం కూడా ఉంది. అసలు ఈ మంత్రాన్ని ఎలా జపించాలి? ఎన్నిసార్లు జపించాలి? పార్వతీదేవి రామ రామేతి మంత్రం ఎందుకు జపించింది? మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం.